రెండు వేల పద్దెనిమిది నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలన్నది ప్రభుత్వ ఉక్కు సంకల్పమని ముఖ్యమంత్రి Chandrababu స్పష్టం చేశారు. సాగునీటి ప్రాజెక్టులపై ఉన్నతాధికారులతో సుదీర్ఘంగా సమీక్ష చేపట్టిన సీఎం ప్రాధాన్యతా క్రమంలో అన్ని ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తామని చెప్పారు. ప్రతి పంచాయతీకి వంద పంట కుంటలు తవ్వే కార్యక్రమంతో రాష్ట్రాన్ని కరువు రహితంగా మారుస్తామని వెల్లడించారు.
రెండు వేల పద్దెనిమిది ఎట్టి పరిస్థితిలో పోలవరం ఫేజ్ వన్ పూర్తి చేయాలనేది ఒక దృఢ సంకల్పం. ఒక మాటలో చెప్పాలంటే ఉక్కు సంకల్పం. జరగాలి, జరుగుతుంది, జరిపిస్తాం. దానికోసం మనం ముందుకు పోతున్నాం. హంద్రీనీవా సుజల స్రవంతి మొత్తం ఇరవై ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు ప్యాకేజీ వరకు ప్రధాన కాలువలన్నీ మిగిలిన పనులన్నీ పూర్తి చేసేదానికోసం పదహైదు ఐదు రెండు వేల పదహారు టార్గెట్ పెట్టాం. గుండ్లకమ్మ కూడా ఇంకొక మట్టి పని రెండు లక్షల అరవై ఐదు వేలు క్యూబిక్ మీటర్లు ఉంది. కాంక్రీట్ పని పాయింట్ ఒకటి ఐదు లక్షల క్యూబిక్ మీటర్లు ఉంది. వెలుగొండ ప్రాజెక్టు కూడా ఒక పద్ధతి ప్రకారం పనులన్నీ అప్పచెప్పాను. అది కూడా మీరు చూసినప్పుడు పెద్ద ఎత్తున పనులన్నీ జరుగుతున్నాయి. మొత్తం పనులన్నీ కూడా జూలై రెండు వేల పదిహేడుకి టనల్స్ పూర్తి కావాలని చెప్పి పెట్టుకున్నాం.